laptop కొని మళ్ళీ రిటర్న్ ఇచ్చేసాము.
second hand laptops కొంటే ఇంత ప్రాబ్లం వస్తుంది అంటే ముందే కొనేటోళ్ళం కాదు మేము.
ఏం చెప్తున్నా మీరు? నాకు వీడియో ప్లే అవ్వాలంటే లో ఎండ్ అంటారు, డబ్బా ఫోన్ అంటారు.
Hello guys, welcome back to our new vlog. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, మస్తు ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మన ఛానల్ కి కొత్తగా వచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను మా అన్న కలిసి laptop కొన్నికైతే వెళ్తున్నాము. ముందర బైక్ లో వచ్చేసి మా బావను మా బాబాయ్ ఇద్దరు వస్తున్నారు. మేము వచ్చేసి నలుగురం అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుండి దగ్గర దగ్గర 20 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మేము వచ్చేసి ట్యాంక్ బండ్ సైడ్ నుండే వెళ్తున్నాము. లొకేషన్ మాత్రం వేరే లెవెల్ కనిపిస్తుంది, మబ్బులతోటి. వాతావరణం మొత్తం చేంజ్ అయిపోయింది, వర్షం పడేటట్టే ఉంది. మేము వెళ్తుంటే సెక్రటరియట్ కూడా మస్తు కనిపిస్తుంది. ఇంకా laptop స్టోర్ కి అయితే వెళ్తున్నాము. ఇంకా మేము వచ్చేసి స్టోర్ దగ్గరకైతే వచ్చేసాము. ఇంకా లోపలికి వచ్చేసి laptop అయితే చెక్ చేస్తున్నాడు మా బావ, అన్ని వర్క్ చేస్తున్నాయా లేదో అనేసి. కీబోర్డ్ కి నాకు చెక్ చేస్తున్నాడు, ఎందుకంటే బటన్లు పనిచేస్తున్నాయో లేదో అనేసి. మేము పోయిన స్టోర్ కాడికి అయితే అనుకున్న laptop అయితే లేదు, వేరే స్టోర్ కాడికి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చి కూడా చెక్ చేస్తున్నాము ఆ laptop ని వచ్చేసి. ఇంకా పైసలు గిన్నె ఇచ్చేస్తున్నాము. మాకు వచ్చేసి laptop ప్రైస్ వచ్చేసి 19,500 అయితే పడ్డది. పైసలు నా చేతులతో ఇవ్వాలని మా బావ అయితే నాకైతే ఇచ్చేస్తున్నారు పైసలు. ఇంకా laptop తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. నెక్స్ట్ డే ఇది, ఎందుకంటే నైట్ అయిపోయింది మేము వచ్చేంత వరకు, అందుకే ఈ రోజు తీస్తున్నాను వీడియో. యాక్చువల్లీ నేను కొన్న పర్పస్ వచ్చేసి ఫోటో వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి, ఇంకా మీకు క్వాలిటీలో వీడియోస్ రానికి 4Kలో అప్లోడ్ చేయడానికి. ఇంకా ఇప్పుడు laptop వచ్చేసి చూసేద్దాము. మేము వచ్చేసి HP elite book అయితే కొన్నాము. మేము కొన్న laptop అయితే ఇదే. కాకపోతే దీంట్లో కొంచెం చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది. వీడియో రికార్డింగ్ చేస్తుంటే వీడియో రికార్డింగ్ అయితే అయితలేదు.
దీంట్లో ఇంకో ప్రాబ్లం వచ్చేసి నేను ఐఫోన్లో వీడియోస్ రికార్డ్ చేస్తాను కాబట్టి 4Kలో రికార్డ్ చేస్తాను. కాకపోతే దీంట్లో 4K videos అయితే ప్లే అవుతలేదు. అందుకే నేను రిటర్న్ ఇచ్చేద్దామని అనేసి అనుకుంటున్నాను ఈ laptop ని. అదిగోండి, పర్చేస్ చేయమని అంటుంది పెయిడ్ వీడియో ప్లే చేయాలంటే. నేను కొన్నది 4K videos మీకు చూపించాలని అప్లోడ్ చేయడానికి, కాకపోతే దీంట్లో ప్లే అవుతలేదు. ఇంకా నాకెందుకు ఇది, నాకేం అవసరం లేకుంటుంది ఈ laptop తోటి. ఇంకా మేము వచ్చేసి రిటర్న్ ఇవ్వడానికి అయితే వచ్చేసాము స్టోర్కి. ఆ రోజు వాళ్ళు వచ్చేసి ఏమన్నారంటే 4K videos గిన ప్లే అవుతుంది అనేసి అన్నారు. కాకపోతే అందులో వీడియోస్ అయితే ప్లే అవుతలేదు. అందుకే రిటర్న్ ఇవ్వడానికి అయితే వచ్చేసాము. మా బావ వచ్చేసి ఓనర్ తోటి అయితే మాట్లాడుతున్నారు రిటర్న్ ఇచ్చేయమని మనీ.
4K video play అవుతుందని చెప్పారు కదా ఆ రోజు.
అన్న అసలు ఏం మాట్లాడుతున్నారు అన్న, నాకు అర్థం కావట్లేదు. చెప్పండి, మీరే చెప్పండి. మీకైనా అర్థమవుతుందా మీరు చెప్పేది?
నమస్కారం.
ఏం చెప్తున్నారు అన్న మీరు? నాకు వీడియో ప్లే అవ్వాలంటే లో ఎండ్ అంటారు, డబ్బా ఫోన్ అంటారు.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే వాళ్ళ laptop అయితే వాళ్ళకి ఇచ్చేసి రీసెట్ అయితే కొట్టేసాం మేము. మనీ కూడా ఇచ్చేసారు వాళ్ళు. మీరు ఎప్పుడైనా కొనే ముందు అన్ని చెక్ చేసుకొని కొనండి.
second hand laptops కొంటే ఇంత ప్రాబ్లం వస్తుందంటే ముందే కొనేటోళ్ళం కాదు మేము. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో ముందు ఒక సనంత వరకు బాయ్.